హాయ్ అండి. హ్యాపీ సండే అండి అందరికీ. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇంకైతే గోంగూర చికెన్ పులావ్ చేద్దాం అనేసి అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట నేను. ముందుగా వచ్చేసి ఇంకా బాస్మతి రైస్ అయితే పక్కన నానబెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగేసి. దాని తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర అయితే ఉడికించేసుకుంటున్నాను. ఒక కట్టలో సగం మాత్రమే తీసుకున్నాను. ఇది నేను ఒక హాఫ్ కేజీ చికెన్, హాఫ్ కేజీ రైస్తో చేస్తాను అనమాట. ఇలా గోంగూర ఉడికించుకుంటే ఏంటంటే మనకి అది కొంచెం చల్లారుతుంది, చల్లారడానికి టైం పడుతుంది కనుక ముందు ఇలాంటి పనులు అయితే తొందరగా చేసేసుకోవాలి. ఇక్కడ చికెన్ కూడా నేను ఏంటంటే ఉప్పు, నిమ్మరసం, పసుపు అన్నీ వేసేసి చికెన్ కూడా శుభ్రంగా కడిగి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఇంకా మనం మసాలా అన్నీ వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దానికోసమని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ఇంకా జీలకర్ర, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి కలిపేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని పెట్టుకుంటే చికెన్ భలే సాఫ్ట్గా ఉడుకుతుంది, భలే ముక్కకి ఏంటంటే సాల్ట్ అది పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే ఇవన్నీ వేసేసి అయితే ఇంకా కలిపేసి అయితే పెట్టేస్తున్నాను. అందులోనే కొంచెం నిమ్మరసం, కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. మనం గోంగూర కదా చేసేది అని చెప్పేసి ఇంకా అవి వేయడం మానద్దు, అవి వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కొంచెం నిమ్మరసం అయితే వేసేస్తున్నాను. లాస్ట్ ఇవంతా కలిపేసిన తర్వాత అయితే పెరుగు వేసుకోవాలి. నేను ఏంటంటే ఇదిగో గరిటెతో స్పూన్తో కలుపుతున్నాను కానీ కలిపినట్టు అనిపించట్లేదు నాకు సరిగా. అంటే ఏంటంటే ఒక పక్కన వీడియో ఆన్ చేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను, ఇంకా అస్తమాను ఫోన్ ముట్టుకోవాలి, చేయి కడగాలి కదా అని చెప్పేసి ఇంకా స్పూన్తో అయితే కలుపుతున్నాను కానీ సరిగా కలవట్లేదు. ఇంకా లాభం లేదని చెప్పేసి ఇంకా స్పూన్ అయితే ఇంకా పక్కన పడేసి ఇంకా చేత్తో అయితే కలుపుతున్నాను. అలా కలిపితేనే ఏంటంటే బాగా బాగుంటుంది, పడుతుంది, అంతా బాగా కలుస్తుంది అన్నమాట. నేను ఇలా వీడియో తీయడం కోసం అని చెప్పేసి అయితే స్పూన్ అయితే యూజ్ చేస్తున్నాను కానీ ఇంకా సరిగా కలవట్లేదు, ఇంకా చేత్తో అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇంక ఈ వీడియో తీసినప్పుడు ఏంటంటే ఫోన్ మళ్ళీ ఆఫ్ చేయాలి, ఆన్ చేయాలి కదా, అస్తమానం కడుగుతూ ఉంటాను, తుడుస్తూ ఉంటాను. అబ్బబ్బబ్బా, ఇదే ఎక్కువ ఎక్స్ట్రా పని కింద ఉంటుంది అన్నమాట నాకు వచ్చేసి. ఇక్కడ ఇలాగ అంతా కలిపేసి ఇది కూడా ఓ పక్కన పెట్టేసుకుంటే ఇంకా మనం అన్నీ ఇంకా రెడీ చేసేసుకున్నట్టే. ఇంకా ఇక్కడ ఇది రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే భలే సాఫ్ట్గా చికెన్ అయితే బాగా ఉడుకుతుంది. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి అది కూడా కలిపేసి అయితే ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా బిర్యానీ అది సారీ పులావ్ కోసం అయితే ఇంక నేను ఉల్లిపాయలు అయితే 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని అది అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా స్టవ్ దగ్గర అన్నీ పెట్టేసి అలా కట్ చేసి అలా టక్ టక్మని వండేస్తూ ఉంటాను. నాకు భలే ఈజీగా ఉంటుంది పని వచ్చేసి. అక్కడ కూడా కొంచెం ప్లేస్ ఉంది కదా, అది భలే ఉపయోగపడుతుంది అన్నమాట నాకు. ఇంకా అన్నీ అలా స్టవ్ మీద పెట్టేసి ఇంకా అలాగా స్పీడ్ స్పీడ్గా చేసేస్తూ ఉంటాను.
ఇంకా గోంగూర కూడా ఉడికిపోయింది కదా, ఇంకా దాన్ని కూడా ఏంటంటే కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత దాన్ని కూడా మిక్సీలో వేసేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసుకుని పొడవుగా కట్ చేసుకుని కొంచెం కొత్తిమీర ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా బిర్యానీ ఇంకా ఈ పులావ్ చేయడానికి అయితే ఒక పెద్ద డేక్ష అయితే తీసుకున్నాను అనమాట. ఇలా వెడల్పుగా ఉంటే ఏంటంటే బాగుంటుంది, ఫ్రీగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా అందులో వచ్చేసి ఇంకా అందులో కొంచెం నూనె నెయ్యి వేసేసి అయితే ఇంకా వేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వెడల్పుగా ఎంత బాగుంది ఈ గిన్నె అయితే, నాకు భలే బాగుంటుంది, ఇష్టం అన్నమాట. చాలా బాగా ఉడుకుతుంది. ఇందులో వచ్చేసి ఇంకా మనం బిర్యానీ మసాలా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. మనం బిర్యానీకి ఏమేమి వేస్తామో అన్నీ వేసేసుకోండి. మళ్ళీ నేను ఇంకెందుకు ఒక్కొక్కటిగా చెప్పడం. ఇంక ఇప్పుడు అది దాని తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేసేసుకొని వేయించేసుకోవాలి. మనం ఏంటంటే ప్రతిరోజు వండుకునేది ఒక లెక్క అయితే సండే అయితే స్పెషలే వండుకోవాలి, అప్పుడే బాగుంటుంది కదా. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా సండే అన్నప్పటికీ ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి స్పెషల్ తినాలి. ఆల్రెడీ మా అందరి నోరు చచ్చిపోయి ఉందేమో, ఇంక ఇలాగ కొంచెం గోంగూర చికెన్ పులావ్ చేస్తే నోటికి బాగుంటుందని చెప్పేసి అయితే నేనైతే ఇంక రెడీ చేస్తున్నాను అనమాట. దీనికి ఎటువంటి కూర అవసరం లేదండి. లేదు అంటే ఇప్పుడు కూర వండి రైస్ వండి ఇవన్నీ ఎందుకని చెప్పేసి కూడా నేను ఇంక ఇలా తయారు చేస్తున్నాను అనమాట. ఎటువంటి కూర అవసరం లేదు. ఇక్కడ చూసారా, ఇంక ఉల్లిపాయలు అయితే చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టమాటా కూడా వేసేసుకుని అయితే ఫ్రై చేసేసుకోండి. టమాటా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, వేసుకుంటేనే బాగుంటుంది. అంటే గోంగూర వేసేస్తున్నాం కదా చాలా పులుపు ఎక్కిపోతుందేమో అని అనుకుంటారు, కాకపోతే ఏమీ లేదు, బాగుంటుంది. అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఒకటే ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. నేను ఆల్రెడీ చికెన్లో మొత్తం మసాలా అంతా కలిపి పెట్టేసుకున్నాను కనుక నాకు ఇందులో ప్రత్యేకించి వేయనవసరం లేదు. కాకపోతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. అందులో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. అది ఫ్రై చేసినప్పుడు కొంచెం వీడియో మిస్ అయింది. సాల్ట్ కూడా వేసుకుంటే ఆ తాలింపు కూడా చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ అంతా చప్పగా లేకుండా బాగుంటుంది అన్నమాట. ఆల్రెడీ మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. మనం గోంగూర ఉడికించినప్పుడు కూడా అందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇంక ఇలాగ దేనికి దానికి సాల్ట్ వేసేసుకోవడం వల్ల అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకేమన్నా సరిపోకపోతే తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు. అంటే తర్వాత కూడా మనం ఉప్పుకు మళ్ళీ పడుతుంది, ఎందుకంటే వాటర్ అది వేస్తాం కదా, ఉప్పు మళ్ళీ పడుతుంది అన్నమాట. అప్పుడు మళ్ళీ చూసుకుని మళ్ళీ అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే చికెన్ అయితే చక్కగా బాగా ఫ్రై చేసేయాలి. ఎక్కువ టైం వరకు ఒక పావు గంట వరకు అలా ఫ్రై చేసేయండి. చికెన్ మొత్తం ఇలా ఫ్రై చేసినప్పుడే ఉడికిపోవాలన్నమాట. అంత బాగా అయితే ఫ్రై చేసుకోండి. చూసారా మంచి కలర్ అయితే వచ్చేసింది.
మీరు తినే కారాన్ని బట్టి కారం కలుపుకుంటే, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఏంటంటే చక్కగా తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం గోంగూర అక్కడ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసేసుకోండి. ఇంకా కొంచెం గోంగూర ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక కట్ట వేసేసుకోండి. నేను అందులో సగం మాత్రం వేసాను. నేను హాఫ్ కేజీ చేస్తున్నాను కదా, నాకు ఇది సరిపోతుంది అనిపించి నేను హాఫ్ అయితే వేసాను. మీరు ఇంకా గోంగూర ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఒక ఫుల్ కట్ట వేసేసుకోండి. వేసుకుని అది కూడా చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది చూసారా. ఆ గోంగూరలో కొంచెం వాటర్ అయితే వచ్చింది కదా, ఆ వాటర్కి ఇంకాస్త చికెన్ ఇంకా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడైతే బాస్మతి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ఈ రైస్ అయితే వేసేసుకోండి. ఒక అరగంట గంట ముందు అయితే రైస్ నానబెట్టేసుకుని పెట్టుకుంటే ఏంటంటే మనకి చాలా బాగుంటుంది అన్నమాట. రైస్ బాగా ఉడుకుతుంది, రైస్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది అన్నమాట. ఇంక రైస్ మొత్తం అంతా ఇలా వేసేసుకుని చక్కగా కలిపేసుకోండి. ఆ గోంగూర చికెన్ రైస్ మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఆ రైస్ విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలిపేసేయండి. చాలా టేస్ట్ బాగుంటుంది. బయట వాతావరణం వర్షం పడుతుంది కదా, చల్లగా ఉన్నప్పుడు ఇలాగా చక్కగా గోంగూర చికెన్ పులావ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఇలాగ మనం ఇవన్నీ కలిపేసాం కదా, ఇప్పుడైతే వాటర్ అయితే ఇంకా కొలతగా వాటర్ వేసేయండి. నేను ఆ గిన్నెతో అయితే రైస్ తీసుకున్నాను కదా, అందుకని ఇంక దాంతో 1.5 అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. నేను వేడి నీళ్ళు పక్కనైతే చక్కగా వేడి చేసుకుని పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇలా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇంక ఇలా కొలత నీళ్ళు ఒకటికి 1.5 అయితే వేసుకోండి. వాటర్ వచ్చేసి వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి, బాగా కలిసేటట్టు. ఇప్పుడైతే సాల్ట్ చూసుకోండి, ఎందుకంటే మనం అన్నీ ఎక్కడ ఎంత సాల్ట్ కలిపినా కూడా వాటర్ వేసిన తర్వాత ఇంకొంచెం సాల్ట్ అయితే పడుతుంది. అదొకసారి చూసేసుకుని వేసేసుకోండి, లేదంటే రైస్ మళ్ళీ చప్పగా ఉంటుంది, టేస్ట్ బాగోదు. సాల్ట్ కూడా ఒకసారి చూసేసుకుని కలిపేసుకుని అయితే కొంచెం వాటర్ది మనం టేస్ట్ చేసినప్పుడు కొంచెం ఉప్పగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే నాకు సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ మనకి రైస్ కొంచెం దగ్గర పడుతుంది అని అనిపించుకున్నప్పుడైతే మనం సిమ్లో పెట్టేసుకోవాలి. చూసారు, ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టేసుకుని పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి ఇలాంటివి ఏమన్నా ఉంటే వేసేసుకోండి. ఆల్రెడీ మనం అన్నీ వేసేసాము, అయినా కూడా పైన కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా దీనిపైన వచ్చేసి కొంచెం అయితే నెయ్యి కూడా వేస్తున్నాను. ఇంక ఇలా వేసేసి మనం దమ్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అలా సిమ్లో పెట్టేసి వదిలేయండి. ఇక్కడైతే ఇంకా 10 నిమిషాలు అయితే అయిపోయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. వెంటనే దీన్ని కదపకూడదు, అలా ఉంచేసేయండి. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయిన తర్వాత అయితే ఇప్పుడు అంతా నేను కలుపుతున్నాను అనమాట. ఇప్పుడైతే చక్కగా పొడి పొడిగా రైస్ ఎంత బాగా వచ్చింది చూసారా. గోంగూర చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఇది కొంచెం పొడి పొడిగా లేకపోయినా కూడా బాగుంటుంది, ఎందుకంటే గోంగూర ఇవన్నీ వేసాం కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. కాకపోతే నాకైతే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇంకైతే ఇంకా ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే మరి టేస్ట్ చేసి చెప్పాలి కదా మరి మీకు, అందుకోసం అయితే ఇంకా నేను ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. కంపల్సరీ ఉల్లిపాయతో మాత్రం తినండి దీన్ని, చాలా బాగుంటుంది. ఎందుకంటే మరి మనం గోంగూర వేసాం కదా, ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా వేడిగా ఉంది. నా చెయ్యి అయితే కాలుతుందన్నమాట, నాకే నవ్వు వచ్చేస్తుంది. ఇంకా చికెన్ పీసెస్ అయితే భలే సాఫ్ట్గా ఉడికిందండి. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అన్నమాట. పీసెస్ వచ్చి చాలా బాగుంది. అలా ఉల్లిపాయ నంచుకుని అలా తింటే సరిపోతుంది, ఎటువంటి కూర అవసరం లేదండి. ఇంకా సండే సింపుల్గా కూడా అయిపోతుంది. ఎందుకంటే నేను చాలా లేట్గా మొదలుపెట్టాను, 12 గంటలకు వంట మొదలుపెట్టాను అనమాట. ఒక అరగంటలో అయితే ఇంక అంతా అయిపోయింది. కూర లేదు ఏమీ లేదు, దీనికి ఏం అవసరం లేదు, అలానే తినేయచ్చు రైస్ మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.